బిజెపి ఎస్సీ మరియు ఓబీసీ మోర్చా యువ నాయకుల ఆధ్వర్యంలో ఉమ్మడి జిల్లా అధ్యక్షుడు కుంచపు వడ్డె వెంకటేష్లకి సన్మానం. B J P S C Morcha state vice president Shivashankar, B J P నాయకులు, ఓబీసీ మోర్చా జిల్లా ఉపాధ్యక్షుడు కుంచపు గంగాధర్ ఆధ్వర్యంలో ఆదివారం అనంతపురం నగరంలోని వడ్డెర్ల సంఘం కార్యాలయంలో వడ్డెర్ల సంఘం ఉమ్మడి జిల్లా అధ్యక్షునిగా ఎన్నికైన కుంచపు వెంకటేశుల్ని దుశ్శాల్వాతో సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వడ్డెర్ల సంఘంలో కొన్ని సంవత్సరాలుగా సేవలు అందించారని, అలాగే వారి సేవల్ని ఉమ్మడి జిల్లాల వ్యాప్తంగా పనిచేయాలని వడ్డెర్ల సంఘం నాయకులందరూ కలిసి ఆయన్ని ఎన్నుకోవడం చాలా ఆనందంగా ఉందని తెలిపారు. అలాగే రాబోయే రోజుల్లో మరిన్ని ఉన్నత పదవులు కూడా కూటమి ప్రభుత్వం ఇవ్వాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో దీపక్ రాజ్, ఓబులేస్, సాయి కుమార్, నవీన్ కుమార్, గౌతమ్, పీట్ల రవీంద్ర, కుంచపు లక్ష్మణ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు విశేషం ఏమంటే, ఉమ్మడి జిల్లా వడ్డెర్ల సంఘానికి జిల్లా అధ్యక్షుడిగా అయిన కుంచపు వెంకటేష్ గారు మా మిత్రుడు. వారు ఈ పదవి దక్కడం చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాము. ఇలాంటి పదవులు ఎన్నో ఇంకా రాష్ట్ర స్థాయికి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయనను మేము ఘనంగా సన్మానించడం జరిగినదండి.
ఓకే, అందరికీ నమస్కారం. ఈరోజు ఉమ్మడి వడ్డెర్ల సంఘ అధ్యక్షులుగా కుంచపు వెంకటేష్ అన్నగారు కావడం చాలా శుభపరిణామం. రాబోయే రోజుల్లో వడ్డెరలు పూర్తిగా వెనుకబడి ఉన్నారు. వెంకటేష్ అన్న ఆధ్వర్యంలో వడ్డెర్లంతా ఐక్యతగా ముందుకొచ్చి భవిష్యత్తులో ఉన్నత స్థాయికి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.